వేసవి సెలవులు వచ్చాయంటే చాలు పిల్లల ఆనందానికి అవధులు ఉండవు. ఎక్కువగా ఆడుకోవడానికి ఇష్టపడే పిల్లలు కొత్తగా ఏదైనా నేర్చుకునేందుకు ఉత్సాహం చూపిస్తుంటారు. ఆటపాటలకు దూరమైన పిల్లల్లో వేసవిలో హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్, గ్రంథాలయ శాఖ కలిసి నిర్వహించే ప్రత్యేక శిక్షణ శిబిరాలు నూతనోత్సాహాన్ని నింపుతున్నాయి. ఈ శిక్షణ చిన్నారులకు విజ్ఞానం, వినోదం అందిస్తూ వారిలోని సృజనాత్మకతను తట్టిలేపుతున్నాయి.
చిన్న వయసు నుంచే పిల్లలకు పుస్తక పఠనంపై ఆసక్తి కల్పించడం ద్వారా వ్యక్తిత్వ వికాసంతో పాటు వారిలోని సృజనను వెలికితీసే అవకాశం ఉంటుంది. ఇదే ఉద్దేశంతో హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో ఏటా వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఏలూరు జిల్లాలో ఈ నెల పదిహేనున ప్రారంభమైన తరగతులు నిత్యం మూడు గంటల పాటు శిక్షణ అందిస్తున్నారు. పిల్లలకు పుస్తక పఠనం, కథలు చెప్పించటం, ఆంగ్లం, గణితం, తెలుగు ఇలా అనేక రకాల పాఠ్యాంశాల్లో పట్టు సాధించేలా ఉపాధ్యాయులతో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు.
మనం అనుకున్న ప్రకారం గ్రహణం అంటే ఏంటో తెలుసుకుందాం. గ్రహణం అంటే.
స్వాతంత్ర సమరయోధుల జీవిత విశేషాల గురించి పాటల రూపంలో చెప్పటం, వారితో పాడించటం వంటివి చేస్తున్నారు. విద్యార్థులకు సైన్స్ పట్ల అవగాహన కల్పించటం, సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడ్డాన్ని వివరిస్తున్నారు. వీటితో పాటు పిల్లల మేధస్సుకు పదును పెట్టే చదరంగం లాంటి ఆటలు, చిత్రలేఖనం, పెయింటింగ్స్, నృత్యం, కాగితాలతో కళాకృతులు తయారు చేసేటువంటి సృజనాత్మక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు నూతన కార్యక్రమాన్ని నేర్చుకోవడంతో శిక్షణా తరగతుల పట్ల విద్యార్థులు ప్రత్యేక ఆసక్తి కనబరుస్తున్నారు.
సమ్మర్ క్యాంప్ అనేది బాగా చేపిస్తున్నారు. ఒక మంచి యాక్టివిటీ, బ్రెయిన్ అనేది షార్ప్గా ఉంటుంది. మ్యూజిక్, క్రాఫ్ట్, డ్రాయింగ్ నేర్చుకున్నాను. ఫిఫ్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్ అలా అవుతుంది నేర్చుకో. టీచర్స్ బాగా చెప్తారు.
సమ్మర్ క్యాంప్ అని గ్రంథాలయంలో, జిల్లా గ్రంథాలయంలో టీచర్స్ అందరూ వచ్చి మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఇవన్నీ యాక్టివిటీస్ పెడుతున్నారు. టీచర్స్ వచ్చిన వాళ్ళు కూడా మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. పైగా మాకు ఇక్కడ మ్యూజిక్ నేర్పిస్తున్నారు, అంటే దేశభక్తి గీతాలు అండ్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, మా ఇంకా గేమ్స్, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఇక్కడ కూడా. అండ్ సమ్మర్లో టైం వేస్ట్ చేయకుండా పిల్లలందరికీ ఏదన్నా నేర్పించడానికి ఇది పెట్టారు. అండ్ ఆల్సో వేరే స్కూల్ నుంచి, వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు.
పొద్దున్నే రాగానే బ్రెయిన్కి సంబంధించిన యోగా నేర్పిస్తున్నారు. క్రాఫ్ట్స్, డ్రాయింగ్స్ అవన్నీ నేర్పిస్తున్నారు. టీచర్స్ బోల్డు దూరం నుంచి వచ్చి బాగా చెప్తున్నారు.
పిల్లల్లో ఉత్సాహాన్ని గమనించిన ఉపాధ్యాయులు వారికి కొత్త విషయాలు నేర్పించేందుకు పోటీ పడుతున్నారు. తరగతి గదిలో చెప్పే విషయాలు కాకుండా వ్యక్తిత్వ వికాసం, దైనందిన జీవితంలో ఉపయోగపడే అంశాలను బోధిస్తున్నారు. పిల్లలతో కలిసిపోతూ వారిలోని సృజనను బయటకు తీసేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నామంటున్నారు.
ఇక్కడ చాలా మంది పిల్లలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఎందుకు ఉత్సాహంగా అంటే ఇక్కడ మనకి క్రాఫ్ట్కి సంబంధించి కానీ, వీళ్ళకి మైండ్ గేమ్స్ కానీ, చాలా ఫిజికల్ యాక్టివిటీస్లా ఉండేలాగా, మైండ్ తోటి ఫిజికల్ యాక్టివిటీస్ ఎట్లాగా అనేది ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, వాళ్ళలోంచి బయటికి తీయాలి. నా మెయిన్ సో ఉద్దేశం ఏంటంటే మనం ఇక్కడ నేర్పించిన ప్రతిదీ వాళ్ళకి లైఫ్లో ఎప్పుడూ ఉపయోగపడుద్ది. ప్రతి ఒక్కరితో కూడా వేరే వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్తో అందరితో కూడా కొంచెం డిఫరెంట్ థింకింగ్ పెరుగుద్దని చెప్పేసి నేను ఇలాగా చేస్తున్నాను సార్. ఇది ఇక్కడ రా ఇక్కడ వచ్చి పాల్గొనడం, పిల్లలతో ఇలాగ ఎంజాయ్ చేయడం కూడా, వాళ్ళని ఆడిస్తూ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎనిమిదిన్నర కంటే ఎయిట్ థర్టీకి అందరూ వచ్చేస్తున్నారు. లెవెన్ థర్టీ వరకు ఉండి అన్నింటిలో పాల్గొని వెళ్తున్నారు. యాక్టివిటీస్ క్రాఫ్ట్కి సంబంధించినవి సార్, మ్యూజిక్ క్లాస్ ఉన్నాయి, క్రాఫ్ట్ ఉంది, డ్రాయింగ్ ఉంది, తర్వాత ఫిజికల్ గేమ్స్, మైండ్ గేమ్స్, అన్ని లాజికల్ థింకింగ్ అన్ని రకాలుగా యూజ్ అయ్యేలాగా చూస్తున్నాం సార్.
గత టూ ఇయర్స్ నుంచి నేను ఇట్లా గ్రంథాల లైబ్రరీలో వచ్చి పిల్లలకి సాంగ్స్ అవి నేర్పిస్తున్నాను. చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు, బాగా నేర్చుకుంటున్నారు, పిల్లలు హుషారుగా ఉన్నారండి. హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే మేము జాబ్ పరంగా వెళ్ళి అక్కడ క్లాసెస్ చెప్తాం, శాలరీ అవి తీసుకుంటాం, కానీ ఇట్లా వచ్చి సమాజానికి చెప్పడం అనేది బాగుంది.
హేలాపురి బాలల క్లబ్, జిల్లా గ్రంథాలయ శాఖ సంయుక్తంగా చేస్తున్న ఈ వేసవి శిక్షణ శిబిరాలకు మంచి స్పందన లభిస్తుందని నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ శిబిరాల్లో బోధించేందుకు ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకు వస్తూ చిన్నారుల్లో నూతనోత్సాహాన్ని నింపుతున్నారని చెబుతున్నారు. భవిష్యత్తులో ఈ శిబిరాలను మరింత సమర్థవంతంగా నిర్వహించడంతో పాటు ఎక్కువ మంది పిల్లలకు విజ్ఞానం, వినోదాన్ని అందించడమే లక్ష్యంగా కృషి చేస్తామంటున్నారు.
హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ ప్రతి ఏడాది కూడా సమ్మర్ క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటుంది. ఇవి యొక్క సమ్మర్ క్యాంప్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక విజ్ఞానం ద్వారా పిల్లల యొక్క వికాసం, అందులో వినోదాన్ని పొందడం ఈ యొక్క హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ యొక్క మెయిన్ లక్ష్యం. హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ పరిధిలోని ఇరవై ఐదు సెంటర్ల వరకు కూడా ఏలూరులో నడుస్తూ ఉన్నాయి. ఈ సెంటర్లలోని మేము ఏంటంటే జిల్లా కేంద్ర గ్రంథాలయాల్లో కూడా మేము టైఅప్ అయ్యాము. ఈ కేంద్ర గ్రంథాలయంలో అధిక మంది విద్యార్థులు వస్తున్నారు.
పిల్లలు పుస్తకాల పట్ల అభిరుచి పెంచుకునే విధంగా ఈ సమ్మర్ క్యాంపు మనం ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంపులో పిల్లలకు చదువుతో పాటు వివిధ అంశాలు అంటే క్రీడ, వినోదం, విజ్ఞాన అంశాలని మనం ఏర్పరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పిల్లలు paper craft, theatre arts, music, yoga ఈ ఈ ఐటమ్స్ అన్నింటినీ మనం పిల్లలకి ఇంట్రెస్ట్గా ఇవ్వడం వల్ల వాళ్ళ అభిరుచిని గ్రంథాలయం అనేది ఒక చోట ఉంది, ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అని ముందు రావడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ జరగడానికి రిసోర్స్ పర్సన్స్గా మనం రిటైర్డ్ అయిన టీచర్స్ని కానీ లేకపోతే వాలంటరీగా ఎవరైనా ఇలాంటి సర్వీస్ని అందించేటువంటి వ్యక్తులు ముందొస్తున్నారు. పిల్లలకి వినోదాన్ని అందించేందుకు వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాం.
ఏలూరు నగరంలో ఇరవైకి పైగా శిక్షణా శిబిరాలతో పాటు జిల్లాలోని ఉంగుటూరు, భీమడోలు, పూళ్ల, నిడమర్రు, గుండుగొలను, గణపవరం, పిప్పర, చాట్రాయి, కైకలూరు, నూజివీడు, ఆగిరిపల్లిలో ఇస్తున్న శిక్షణా తరగతులు వచ్చే నెల ఏడు వరకు జరగనున్నాయి.